వేదిక అలంకరించి తెలుగుదేశం పార్టీ నాయకులు, సభకు విచ్చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కారం. నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించి అతి తక్కువ సమయంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా తొమ్మిది నెలల కాలంలో అధికారానికి తీసుకొచ్చిన నాయకులు. వారికి వారి జన్మదిన సందర్భంగా వారి నివాళులు మనస్ఫూర్తిగా హృదయాంజలి ఘటిస్తున్నాం. రామారావు గారు పార్టీ పెట్టి అధికారంలోకి తేవడమే కాకుండా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ పరిపాలన మీద ఉన్న అసంతృప్తితో ప్రజలు బ్రహ్మరథం పట్టినారు తెలుగుదేశం పార్టీకి. అమోఘమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు కూడా చేశారు. అంటే సంక్షేమాన్ని మొట్టమొదటి ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేసింది కూడా రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చింది కూడా మొట్టమొదట ఎన్టీ రామారావు గారే. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంక్షేమం అనేది మొట్టమొదటిసారిగా పరిచయం చేశారు. రెండవది మహిళలకు ఆస్తి హక్కు, బీసీలకు రిజర్వేషన్లు, ఇవి కూడా చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకు ఆస్తి హక్కు తీసుకొచ్చిన ఏకైక నాయకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మహిళలు ఈ భూమి మీద సగం ఉండరు, వారికి సమాన హక్కు లేకుండా ఎందుకు ఉండాలా, ఎందుకు ఉంటుంది? మనం ఎంతో డెవలప్ అయినామా అని చెప్పే సమాజంలో కూడా ఈ రోజుకి మహిళల హక్కులు కాలు రాస్తా ఉన్నా కూడా రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి కాలంలోనే మహిళలు ఈ చట్టం ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వచ్చిన తర్వాత మన చాలా సమయానికి పది పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత భారతదేశంలో ఈ చట్టం వచ్చింది. అంటే ఎంతో విజన్ అంటే భవిష్యత్తు దృష్టి చేసి మహిళలకు సమానమైన హక్కులు ఉండాలా, మనతో సమానంగా పుట్టిన వాళ్ళకు మనతో సమానమైన హక్కులు ఉండాలనే ఒక ఆలోచనతో తీసుకురావడం చాలా అభినందనీయం. అది చాలా విప్లవాత్మక నిర్ణయం కూడా.
లాస్ట్ వరకు కవర్ చేస్తుంటాము.
తర్వాత మన తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహించడం, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిదాకా సుదీ ముఖ్యమంత్రిగా పదవిని అలంకరించినట్టు నాయకులు కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. వారు వారి దూరదృష్టి, భవిష్యత్తు యొక్క అభివృద్ధిని ఆలోచన చేసి పరిపాలన చేసినారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ప్రతి రెండు ఏళ్ళు మూడు ఏళ్లకు ఒకరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటా ఉన్నారు. నిజంగా ఈ సాఫ్ట్వేర్ అనేది లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికే చాలా గొడవలు, అంటే ఉద్యోగాలు లేక గొడవలు కూడా స్టార్ట్ అయ్యేదేమో ఉండేదేమో. అని ఉండాలా, మంచి బిజినెస్ వ్యాపార కార్యకలాపాలు జరిగే అవకాశాలు ఉండాలా. ఇంకా ఎన్నో ఆలోచనలు చేసి ఒక గొప్ప నగరాన్ని రూపొందించాలనే ప్రయత్నం జరిగితే అమరావతి అనేది ఉంటే చంద్రబాబు నాయుడుకు శాశ్వతంగా పేరు ఉంటుంది, ఇది రాకూడదని చంద్రబాబు నాయుడు జగన్ లేకుండా చేసే ప్రయత్నం చేసినాడు. అయితే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకున్నారని మనం అనుకుంటున్నాం. రకరకాల నాయకులు రకరకాల హామీలు రకరకాల విషయాలు అన్ని విమర్శలు చేస్తానే మనం ఎన్నికలను పూర్తి చేసినాం. ఇప్పుడు ఎన్నికల లెక్కింపు కోసం ఎదురు చూస్తూ ఉండం. ప్రజలు వారి నిర్ణయాన్ని ఈవీఎంస్లో నిక్షిప్తం చేసినారు. రాబోయే రోజుల్లో జూన్ నాలుగవ తేదీ వారి నిర్ణయం ఏంటో వెలువడుతుంది. ప్రొద్దుటూరులో కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొస్తామని ఆశాభావంతో ఉండం. అది జరగాల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి మూడు పువ్వులు ఆరు కాయలుగా జరగాల. అమరావతిని చంద్రబాబు నాయుడు ఏ కలలైతే కన్నాడో అమరావతి రాజధాని దేశానికి మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కావాలని, అదే విధంగా ఏ మాత్రం కూడా దాంట్లో తీసుకోని విధంగా అంతకుముందు పూర్వం ఏ విధంగా ఆయన ఊహించినాడో, ఏదైతే కలలు కన్నాడో దానికి రెట్టింపు ఉత్సాహంతో మళ్ళా అమరావతి రాజధాని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని కాపాడాలని ఈ సభావేదికగా మీ వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మన చంద్రబాబు గారి సమక్షంలో కానీ మనం గారి చెప్పడం కానీ ఈ హామీలను నెరవేర్చుకునే దిశగా మనం కార్యోన్ముఖం కావాల్సింది. అంతేకాకుండా.
పెద్దలకు, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నా పాదాభివందనాలు. పెద్దయినా నేను ఒక్కటే చెప్పుకునేది, వీళ్ళందరూ ఐదు నెలల నుంచి నిద్రాహారాలు లేకుండా కసి కసితో అంటే సైనికుడి కన్నా ఎక్కువ బాగా పనిచేశారు. కార్యకర్తలు, నాయకులు అందరూ బాగా కసి పనిచేశారు. కాబట్టి వీళ్ళ ఆశయాలు నువ్వు మన ప్రభుత్వం వస్తేనే నెరవేరుస్తావని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు పెద్దలు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన తెలుగుదేశం నాయకులకు, నందమూరి అభిమానులకు, మా కాబోయే ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుకి సభకు నమస్కారం. పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిది కృష్ణా జిల్లా నిమ్మకూరులో స్వర్గీయ ఎన్టీ రామారావు జన్మించాడు. ఆ తర్వాత కోట్ల రూపాయల ఆదాయం వదిలిపెట్టుకొని ప్రజలకు సేవ చేయాలని, పట్టి అన్నం పెట్టాలని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తెలుగుదేశం పార్టీ స్థాపించాడు. ఆ తర్వాత ప్రజల సమక్షంలో ముఖ్యమంత్రిగా లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు. ఢిల్లీలో తెలుగుడు అంటే ఏదో తెలియజేసి తెలుగు సాంప్రదాయం ఏపీ భవన్ సాధించిన ఘనత అన్నగారికి దక్కింది. ప్రసిద్ధిలో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీ జరుపుకునే వాళ్ళం. రాష్ట్రంలో మొత్తము ఉమ్మడి రాష్ట్రంలో ఒకటే చోట జరుపుకునే వాళ్ళం. అంటే కొన్ని అన్యాయాల వల్ల ఏ నియోజకవర్గంలో అక్కడే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరపమని చెప్పేసి పార్టీ ఆదేశించడం జరిగింది. కావున ఈరోజు మనమందరము ఈ ఎన్టీ రామారావుకు నివాళులు అర్పించడానికి ఇక్కడ ఈ సమావేశం నిర్వహించబడుతున్నది.
మహాపురుషుడు ఎన్టీ రామారావు గారు మొదట సినీ రంగంలో ప్రవేశించి ఎన్ని రకాల పాత్రలైనా ఆయన సాంఘిక పాత్రలైనా కానీ, దేవతామూర్తి పాత్రలు కానీ, సంసారపరంగా పాత్రలు కానీ, సాంఘిక పరంగా పాత్రలైనటువంటి అవతార పురుషుడుగా ఆయన ప్రజల గుండెల్లో నాటకపోయి ఆ విధంగానే తొమ్మిది నెలల అనతి కాలంలోనే ముప్పై ఐదు వేల కిలోమీటర్లు యాత్ర చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెడ్డి కర్ణాలు పోస్టులు తీసేసి తెలంగాణలో పట్వారీ తనాన్ని రద్దు చేసిన మహనీయుడు, అరాచకాలను ఎదుర్కొన్న వ్యక్తి, ఆనాటి కాంగ్రెస్ని ఎదిరించి వీరసంగా పోరాడి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఆయన మరణానంతరం కూడా చంద్రబాబు నాయుడు గారు మిగతా నాయకులందరూ కూడా భుజ సంస్కారాలు వేసుకొని వచ్చి అన్ని పార్టీలతో, కాంగ్రెస్ పార్టీతో కానీ భారతీయ భారతీయ జనతా పార్టీతో కానీ పోరాడి నిలదొగ్గ తగ్గ వ్యక్తి ఎవరంటే, పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఒక పోరాట పటిమ కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయనకు రామారావులో ఉండే గుణాలు ఆయన కచ్చిపుచ్చుకొని ఇంకా ఎక్కువ పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తూ పార్టీని ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లో ఒక్కొక్క రాక్షస పాలన నుంచి బయటపడేదానికి తండ్రి కొడుకులు కానీ, మిగతా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎంతో శ్రమించి ఈరోజు నరరూప రాక్షసుడు మహిళాసుర వర్ధంతి మనం ఐదో తేదీ చేసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ తెలియ తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి గౌరవనీయులు పెద్దలు వరదారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడారు. ఈ జిల్లా పది సీట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కన్నా ఎక్కువ మెజార్టీతో ఇక్కడ ఆయన గెలుస్తాడు తప్పకుండా. అలాగే రాష్ట్రంలో కూటమి కూడా అత్యంత మెజార్టీతో కూటమి కూడా గెలిచి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యంగా ఈ పొద్దుటికి కూడా ప్రతి పేద కుటుంబంలో బీసీ వర్గాలలో కూడా రామారావు గారిగా కొన్ని ఇక్కడ తీర్మానాలు చేసి పార్టీ అధిష్టాన వర్గానికి పంపాలని చెప్పేసి మీ అందరూ ఆమోదం తెలిపినాక పంపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఎన్టీ రామారావు గారికి ఆయన చేసిన కృషికి, ప్రజల్లో చైతన్యం తెచ్చిన దానికి, సామాజిక న్యాయం చేసిన దానికి భారతరత్న ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటిగా ప్రజల ఆమోదంతో, కార్యకర్తల ఆమోదంతో ఇక్కడి నుంచి తీర్మానం చేయడం జరుగుతుంది. రెండోది, ప్రొద్దుటూరు పట్టణానికి కోరుతున్నాను. మూడోది, మొన్న మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు కూడా మెడికల్ కాలేజీ తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మెడికల్ కాలేజీ ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాన్ని కూడా మీ అందరి అభిమాన అభిమతంతో ఆమోదించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నాలుగోది, ప్రొద్దుటూరులో యువత ఎక్కువ ఉంది, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు. ఒకటి మంచి ప్లేస్ చూసుకొని హైవేల దగ్గర ఒక వెయ్యి ఎకరాలు, వీలున్నంతకాలికి ఎనిమిది వందల ఎకరాలు కానీ వెయ్యి ఎకరాలు కానీ అప్రోచ్ పార్క్ అంటే ఏబిఐసి కింద ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇండస్ట్రీలను డెవలప్మెంట్ చేసేదానికి, యువతకు ఉపాధి కల్పించేదానికి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అప్రూవ్ చేసి పంపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏమంటే, పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేసి చేసిన వాళ్ళు ఉంటే, అలాగే పార్టీలో ఉండి పనిచేయని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళని గుర్తించి పార్టీ మీ అందరి నిర్ణయం ప్రకారము పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఏకగ్రీవంగా మీరుండే ప్రజలందరూ ఆమోదంతో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ పార్టీలో ఇంకా బలోపేతం చేసుకోవాలా, ఇంకా స్థానిక సమస్యలు ఉన్నాయి చేసుకోవాలా. ఎన్నో ఏళ్ళ నుంచి ఇంకొక తీర్మానం ఉంది అసలు, ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి ప్రొద్దుటూరి మనకు మైలవరం డ్యాంకు గండికోట ప్రాజెక్టుకు నీళ్ళు వచ్చేది. అప్పుడే మనం పెన్నాకు వాటర్ వదులుకుండేది. ఎందుకంటే పెన్నా తీరం అమ్మడి సిమెంట్ ఫ్యాక్టరీలకు కానీ, ఇటు మున్సి జమ్మలమడుగు మున్సిపాలిటీకి కానీ, గ్రామాలకు కానీ, ప్రొద్దుటూరుకు కానీ, పరిహారం అట్లా ఎర్రగుంట్లకు కానీ, చిలకూరుకు కానీ, ముద్దనూరు కానీ అన్ని నుంచి కూడా పెన్నా పరివారం నుంచే డ్రింకింగ్ వాటర్ ఉంది. కాబట్టి మనము తప్పకుండా, ఎందుకంటే కుంది నది ఒక జీవనది మాదిరి ఉంది కాబట్టి ఆ పనులు నిలబడిపోయినాయి. తప్పకుండా కుందు పెన్నా అనుసంధానం, అక్కడి నుంచి ఇక్కడికి అనుసంధానం పనులు నిలబడి ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆ పనులు కూడా పూర్తి చేసి ప్రొద్దుటూరు శాశ్వత పరిష్కారం నీటి సమస్య లేకుండా చేయాలని మీ అందరి ఆమోదంతో అది కూడా ఆమోదించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఇన్ని మూడు మాటలు ఆయన ఫౌండేషన్ వేశారు. మేము మన ప్రభుత్వం వస్తానే ఆ ఫౌండేషన్ రాళ్ళు పాడగట్టి తీసుకొని పోయి గండికోటలో వేయాలనేది కూడా నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఆయన వేసిన రాళ్ళన్నీ కూడా ఎత్తుకొని పోయి గండికోట ప్రాజెక్టులో నీళ్ళల్లో వేయడం జరుగుతుంది. అంటే ఇంకా జగన్ వేసినట్టే ఆ రాళ్ళు వేస్తే అది గమనించాలి.
ఐదు సంవత్సరాలు ఉండి దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ కడప జిల్లాకు చేసింది ఏమి లేదు. పులివెందుల్లో కానీ కడపలో కానీ డివైడర్లు కానీ ఫుట్పాత్లు కానీ పాల్గొట్టడము, కొత్త ఎస్టిమేట్ వేసుకోవడం, కట్టుకోవడం, లెక్కలు తినడం తప్ప ఇంకే డెవలప్మెంట్ వేసింది లేదు, ఏ గ్రామానికి రోడ్డు వేసింది లేదు. తప్పకుండా ఈ అరాచక రాక్షస పాలన పోతుంది, తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తుంది. ప్రజా సమస్యల మీద ఎక్కువ పోరాడి ఆయనకు రాజకీయ అనుభవం ఉంది, తప్పకుండా ప్రొద్దుటూరులో ఉండే సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ తీర్మానం తీర్మానాలని మనమంతా ఆమోదించినట్టు అంతా కొట్టాల, చేతులు ఎత్తాలి అందరూ.
మీరందరూ ఈ
తీర్మానాలన్నీ దీపాబు వెనక్కి తీయండి మాది ఒకటి.
మీరందరూ ఈ తీర్మానాలు ఆమోదించినట్టుగా అందరూ చప్పట్లతో స్వాగతం చెప్పాలా? Okay, thank you. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
అన్న thank you అన్న. గతంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా ప్రొద్దుటూరును దోమల్లోని ప్రొద్దుటూరు చేస్తూ ప్రొద్దుటూరు అల్లులను ప్రొద్దుటూరు తెప్పిస్తాన్నాడు. ఆయన అల్లులను తెప్పించేది కాదు, ప్రొద్దుటూరు కొడుకులంతా ఊరెత్తి పారిపోయినారు ఊరిడిచిపెట్టి. ఆయన చేసిన ఘనకార్యాలకు, ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఘనకార్యాలకు ఉద్యోగాలు సద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకు పారిపోయిన పరిస్థితి తెచ్చిన ఘనత ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you sir.
అరెస్టుకు జైల్లో పడిన తర్వాత వరదరాజులరెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆయన నిద్రపోడు, మనం నిద్రపోలేడు. అక్కడ తృప్తి దగ్గర దగ్గర ఒక శిబిరం పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేనైతే గమనిస్తా ఉన్నా, దాదాపుగా రెండు వందల మందికి ఏ రోజు తగ్గకుండా శిబిరంలో ఉండడము, దాని తర్వాత కూడా మనం శిబిరం పెట్టడము, పోలీసులు ఎత్తేయడము, మళ్ళీ మనుషులు శిబిరం పెట్టడం, పోలీసులు ఎత్తేయడము, ఈ విధంగా జరిగింది. అది కేవలము వరదరాజులరెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యే కావడానికి ఉన్నటువంటి నిదర్శనాలు మాత్రమే ఇవన్నీ కూడా. సరే, ఇప్పుడు వరదరాజులరెడ్డి గారు మాట్లాడేదానికన్నా ముందుగా ఒక నిమిషము మనకు కళ్యాణి గారు, భోగ కళ్యాణి గారు మన అభిప్రాయం గౌరవించి పెద్ద ఆయన యొక్క సంసిద్ధతను వ్యక్తం చేసి ఆమె మేము మా వాళ్ళ వద్ద పార్టీలోకి చేరుతాము అని ముందుకు రావడం అనేటువంటిది చాలా సంతోషం. ఆ పార్టీ చేరిక తర్వాత పెద్ద మాట్లాడతారు, మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
అట్టేంది అయితే నా ఎన్నికి రావాలన్నా? అట్సా అట్సాక్ అట్సాక్ అట్సాక్. ఓకే, అవన్నీ ఏం అవసరం లేదు.
మా నువ్వు సైడ్ ఆడ చూడు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన టీడీపీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నేను టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వడం, అది ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈరోజు టీడీపీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంటుంది, నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. మనిషికి రూపం మనిషికి రూపం ఉంటే సరిపోదు, రూపంతో పాటు గుణం ఉండాలి, గుణంతో పాటు జ్ఞానం ఉండాలి, జ్ఞానంతో పాటు అందరినీ ప్రేమించే, అభిమానించి, క్షమించే ఉండాలి అని చెప్తారు. ఇవన్నీ నేను పెద్ద ఆయనలో చూశాను. అందుకే ఈరోజు నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వరదరాజులు గారి పిలుపు మేరకు కేవలం వాట్సాప్ ద్వారానే పంపించిన మెసేజ్ మేరకు అందరూ వచ్చేటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం. Thank you, thank you అండి.
కాబట్టి ఈ మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం వారు ఉన్నంత వరకు జరుపుకోవాల్సిన పార్టీ. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, ఇంత దుర్మార్గమైన పార్టీని ఢీకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే మన చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమైంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో అధికారానికి వస్తుంది తెలుగుదేశం పార్టీ. మరి అందరూ మనందరి కృషి వలన బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, తెలుగుదేశం అందరూ కష్టించి పనిచేసిన దానివల్ల రాష్ట్రంలో అధికారానికి వస్తుందని సంపూర్ణమైన నమ్మకం ఉంది. మనం పద నాలుగో తేదీ తర్వాత కౌంటింగ్లో తప్పకుండా ప్రొద్దుటూరు రాష్ట్రం మొత్తం మీద దాదాపు నూరు నూట పై చిల్లర సీట్లు ఎన్డీఏ గెలుచుకొని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది. కాబట్టి మీరందరూ అభివృద్ధి జరగాలంటున్నారు. నేనేం కాంట్రాక్టర్ను కాదు, ఏం వ్యాపారస్తుని కాదు, నిరంతరము ప్రజల కోసం చూపెట్టుకుని ఉంటే ఎవరు వస్తారని.
ఆఫీసున ఆఫీస్ అందరికీ తెలుసు, పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిరంతరం అందుబాటులో ఉంటా. ఎవరైనా రాని వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళు ఫలానా వాళ్ళని చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరైనా కూడా నా దగ్గరికి వచ్చి డైరెక్ట్గా మాట్లాడచ్చు. కాబట్టి ఎప్పుడు మీరు ఎవరు వస్తారో, ఎవరితో ఏం మాట్లాడాలన్నా, ఎవరికి ఏం పని ఉంటా కానీ నేను మీకోసం కాచుకునేదానికి ఒక ఆఫీస్ పెట్టుకొని కూర్చొని ఉండా. కాబట్టి నేను ఇంతవరకు ప్రొద్దుటూరు ప్రజలందరూ నా మీద ప్రేమ, అభిమానము, నేనైతే నీతి నీతి నిజాయితీగా ఉంటాననే ఒక మంచి ఉద్దేశంతో ప్రొద్దుటూరు ప్రజలందరూ కోరి మా ప్రజలు నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. సర్వేలలో కానీ, ఐవీఆర్ సర్వేలలో కానీ నాకు డెబ్బై మూడు పర్సెంట్ సర్వే వచ్చిన కారణంగానే చంద్రబాబు నాయుడు గారు నాకు పిలిచి టికెట్ ఇచ్చినారు. కాబట్టి మీరందరూ నేను జీవితం ఉన్నంత వరకు, బతికినంత వరకు ఇదే నీతి నిజాయితీతో బతుకుతానని చెప్తూ, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజలకే తప్పక సొంత కుటుంబం కోసం ఒక్కరోజు కూడా వినియోగించుకోను. కాబట్టి మీరందరూ కూడా విశ్వాసం ఉంచి నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి విస్తృతంగా ఓట్లేసి సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఓట్లేసి గెలిపించడానికి మీరందరూ కృషి చేయడం జరిగింది. మీరందరినీ జీవితాంతము ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నేను మర్చిపోలేను మీ యొక్క ఆదరాభిమానాలు. కాబట్టి భవిష్యత్తులో నిరంతరం ఈ మంచి పనుల కోసం పోరాటం చేద్దాం. ఇప్పుడు ఇందాక ఇంకా తీర్మానాలు చేసినారు, ఆ తీర్మానాలన్నీ తప్పకుండా మనము సాధించుకోగలుగుతామనేది మీ అందరి మీరందరి ప్రోద్బలంతోనూ మీరందరి ఉత్సాహంతోనూ మనము తప్పకుండా సాధిస్తాం. ఈరోజు ఈ మహానాడు మన జిల్లాలో ఇంత భారీగా జరుపుతున్నాం మనమే. వాళ్ళు ఏదో మీ ఆఫీసుల్లో చేసుకోండి అని చెప్పినప్పటికీ కూడా మరి మొన్ననే ఎన్నికలు అయిపోయినా అభిమానులు అందరూ అందరూ మమ్మల్ని ఒకసారి కలవాలి, అందరినీ చూడాలి, అందరి ముఖాలను చూడాలి, అందరితో మాట్లాడాలని ఒక మంచి ఆలోచనతో మహానాడు ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. భారీ స్థాయిలో మీరు అందరూ వచ్చినాం, అందరూ కూడా మీరందరూ సంతృప్తికరమైన పరిస్థితుల్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇది ఒక మీటింగ్ జరుపుకునేదాన్ని మీకందరికీ కూడా అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి మహానాడు జరుపుకోమని చెప్పిన చాలా చోట్ల అందరూ తక్కువ స్థాయిలో జరుపుతూ ఉండబడినప్పటికీ మనమందరం ప్రొద్దుటూరులో ఈ మహానాడును ఘనంగా జరుపుకొని పార్టీకి ఒక మంచి సంకేతాన్ని పంపిస్తామని ఒక మంచి ఉద్దేశంతో పెద్దలందరూ నిర్ణయించి ఇది మహానాడు పెట్టి ఇక్కడ జరపడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనం అందరము కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేస్తాము. ఇంకా ఇంకా భవిష్యత్తులో మన అభివృద్ధి కోసం ప్రొద్దుటూరు నువ్వు కా అభివృద్ధి కావాలని ముఖ్యమంత్రి దగ్గర అందరూ అవసరమైతే పోయి కూడా మాట్లాడి ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ మహానాడుకు వచ్చిన సందర్భంగా మీకందరికీ పేరు పేరున మరి ఎట్లా చెప్పాలో నాకైతే తెలియదు, కానీ మీరు అందరి అభిమానంతో మీరందరూ పిలుస్తున్నారు మహానాడు కానీ చెప్పిన వెంటనే మీరందరూ ప్రతి ఒక్కరు కూడా కదిలి వచ్చి ఈ మహానాడును జయప్రదం చేసిన మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో భవిష్యత్తులో ఎప్పుడూ నీకు అందుబాటులో ఉంటాను. ఒక శాసనసభ సమావేశాలు జరిగే రోజులు తప్పక మిగతా రోజుల్లో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎవరైనా రావచ్చు, నాతో ఎవరైనా మాట్లాడవచ్చు. అన్ని రకాల వాళ్ళకి అందుబాటులో ఉండి వారి యొక్క ఇబ్బందులు కష్టాలు ఏమున్నా కూడా మాకు మంచి పరిపాలన అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మీరందరూ ఇంత విశ్వాసం పెట్టుకొని తెలుగుదేశం పార్టీని నన్ను గెలిపించేదానికి ఇంత విస్తృత స్థాయిలో ఈ సమావేశానికి హాజరైన మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
ఒక్క ఒక్క నిమిషం దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాము. అయ్యా, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం దయచేసి దయచేసి ఒక్క నిమిషం, కొన్ని సంతకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ